గుంటూరులో ఏఐటియుసి అనుబంధ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో సిపిఐ పార్టీ పూర్తి మద్దతు ప్రకటించింది. డిప్యూటీ ప్రధాన కార్యదర్శి రవికుమార్ మాట్లాడుతూ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకుండా కార్మికులను మోసం చేశారంటూ మండిపడ్డారు. అసెంబ్లీలో ఇచ్చిన మాటను దాటివేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని, కార్మికులకు పని భద్రత కల్పించాలంటూ కోరారు.
కనీస వేతనం 26,000, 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 కనీస వేతనం 26,000. వర్ధిల్లాలి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్. జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్. బందెల రవికుమారు, రాష్ట్ర డిప్యూటీ ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా 45,000 మంది కార్మికులు సమ్మెలోకి దిగాల్సిన పరిస్థితి వచ్చింది. జగనన్న మరి ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయడానికి వైఫల్యం చెంది కార్మికులను సమ్మెబాటకి నిలుపు చేశారు. ప్రధానంగా కార్మికులను పర్మనెంట్ చేస్తానన్న జగనన్న మరి ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. అదేవిధంగా మరి ఆయన అసెంబ్లీలో సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పేసి అనేది ప్రకటించినప్పటికీ కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మరి గడిచిన 4.5 సంవత్సరాలు అయినప్పటికీ కూడా కార్మికులకి ఎటువంటి ఇది లేదు. ఒక పక్క కరోనా తర్వాత విపరీతమైన మరి రేట్లు పెరిగిపోయినాయి. అదే కనీస వేతనం అడుగుతుంటే మరి ఈ మంత్రివర్గ ఉపసంఘం నిన్న చర్చలు జరిపి కూడా ఎటువంటి పురోగతులు సాధించకుండా ముందు వైఫల్యం చెందింది. తప్పని పరిస్థితిలో పర్మనెంట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. అదే విధంగా కార్మికులకి పని భద్రత కల్పించమని చెప్పేసి మరి కోరుతా ఉన్నాము. అదే విధంగా మరి 35 నుంచి 40 సంవత్సరాల పాటు మరి కార్మికులు సర్వీస్ చేసినప్పటికీ కూడా వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా గ్రాట్యుటీ చట్టాన్ని అమలు చేయమని చెప్పేసి అడుగుతున్నా కూడా అది కూడా అమలు జరగట్లేదు. 9, 10 పిఆర్సీలో మరి జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కార్మికులకి మినిమం బేసిక్ అమలు చేశారు. దాన్ని కూడా ఈ రోజున 11వ పిఆర్సీలో తొలగించారు. దాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. కార్మికులకి బేసిక్ పే ఇవ్వాలని చెప్పేసి అనేది కోరుతా ఉన్నాం. ఈ డిమాండ్లు కానీ నెరవేరకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి అనేది ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గా తెలియజేస్తా ఉన్నాం.